वक्रतुण्डमहाकाय कोटिसूर्यसमप्रभ निर्विघ्नं कुरु मे देवा सर्वकार्येषु सर्वदा ॐ श्रीगणेशाय नमः श्रीसरस्वत्यै नमः శ్రీపాద వల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు నమ జన్మనిచ్చిన తల్లిదండ్రుల పాదాలకు గురువు పాదాలకు భగవంతుని పాదాలకు శిరస్సు వంచే ప్రణామం అలాగే కార్యక్రమాల్ని వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామం చేయొచ్చు ద్వాదశ రాసులు రెండు వేల ఇరవై ఐదులో సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాశుల యొక్క గ్రహ సంచారం ఏ విధముగా ఉన్నది ముందుగా మనం తెలుసు గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి పద్నాలుగో తారీఖు వరకు సింహాసన రిపీట్ శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి సెప్టెంబర్ పద్నాలుగో తారీఖు నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు అలాగే రవి బుధుడు కేతువు కూడా సింహరాశిలో సంచరిస్తున్నారు సెప్టెంబర్ పదిహేను బుధుడు సెప్టెంబర్ పదిహేడు రవి కన్యారాశిలోనికి సంచరిస్తున్నారు కుజుడు కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు శనీశ్వరుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు రాహువు కుంభరాశిలో సంచరిస్తున్నాడు గ్రహాలు యొక్క సంచారం గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం గ్రహ సంచారం ఏ విధంగా ఉంది సెప్టెంబర్ మాసంలో దాన్ని బట్టి మనం ఏ విధంగా ముందుకు నడిస్తే మనం అభివృద్ధిలోకి వస్తాము ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఆర్థిక పరంగా కుటుంబపరంగా కుటుంబ పరంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి ఏ విధంగా మనం ఉద్యోగాలు వస్తాయి ఏ గ్రహాలు మనకి ఇబ్బంది పెడుతున్నాయి ఆ గ్రహాలకు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలని మనకు పర్టికులర్గా తెలుస్తుంది ఉద్యోగం లేదని బాధపడుతున్నారా అయితే మీరు బాధపడవలసిన అవసరం లేదు మా దగ్గర జాబ్కి సంబంధించినటువంటి జాబ్ రావడం కోసం సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి అలాగే వ్యాపారంలో చాలా ఇబ్బంది పడుతున్నారా దెబ్బతింటున్నారా వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి అలాగే మనీ అట్రాక్షన్కి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి అంటే జనాకర్షణ ధనాకర్షణకి సంబంధించిన ఆయిల్స్ కూడా ఉన్నాయి అలాగే మీ పిల్లల చదువులో వెనుకబడుతున్నారా మతిమరుపుతనం ఎక్కువైందా మార్కులు ఎక్కువ రావట్లేదా పిల్లలకు సంబంధించినటువంటి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి మీరు సంప్రదించవచ్చు అలాగే షుగర్కి సంబంధించినవి థైరాయిడ్కి సంబంధించినవి ఆ తర్వాత బాడీ పెయిన్స్ విపరీతమైన పెయిన్స్కి సంబంధించినవి రకరకాలైనటువంటి ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి అలాగే గ్రహాలు ఏవి బాగలేదు మీకు తొమ్మిది గ్రహాలు ఆ గ్రహాలకు సంబంధించిన నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి అలాగే షట్ చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా నా దగ్గర దొరుకుతాయి మీకు అన్ని రకాలుగా సంబంధించినటువంటి త్వరితమైన ఆయిల్స్ తక్కువ రేట్లో దొరుకుతాయి డైమండ్స్ కానీ రకరకాల పుష్యరంగాలు కానీ ఇవన్నీ కొనుక్కోవాలంటే జాతిరత్నాలు చాలా ఖరీదు ఉంటాయి కాబట్టి వేలల్లో ఉంటాయి కాబట్టి అంత రేటు పెట్టలేము భరించలేము అనుకున్నవారు మీరు జాతక రీత్యా మీకు ఏది బాగలేదో తెలుసుకుని ఆయిల్స్ వాడటం వల్ల త్వరగా అతి త్వరగా చాలా స్పీడ్గా మీకు పనిచేస్తాయి ముందుకు సాగుతారు అలాగే ఈ కింది ఇచ్చినటువంటి నా నెంబర్లకు సంప్రదించండి జాతకరీత్యా కానీ మీకు కుటుంబంలో ఇబ్బందులున్నా ఆర్థిక పరంగా ఇబ్బందులున్నా కుటుంబంలో గొడవలున్నా సంతానం లేకపోయినా తర్వాత ఉద్యోగం లేకపోయినా వివాహం కాకపోయినా వీటన్నిటికీ ఇంకా రకరకాలుగా మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ నన్ను సంప్రదించండి మీ జాతక రీత్యా నేను ఎటువంటి పరిహారం చేస్తే మీకు త్వరగా ముందుకెళతారో చెప్తాను మా ఆయిల్స్ వల్ల నలభై ఒక్క రోజుల్లో మీకు మీ అంతటా మీకే మంచి రిజల్ట్ తెలుస్తుంది మీరే పది మంది చెప్పగలుగుతారు ఇది మా సేవ మటుకే సర్వే జనాభా ఈ సెప్టెంబర్ మాసంలో మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుంది ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది సంతాన పరంగా ఏ విధంగా ఉంటుంది పిల్లల చదువు పట్ల ఎటు ఏ విధంగా ముందుకు సాగలుగుతారు వ్యాపారపరంగా వ్యాపారపరంగా ఏ విధంగా ఉంటుంది వీటన్నిటి గురించి ఈ మిథున రాశి వారికి ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం అలాగే ఈ మిథున రాశి వారికి సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయాలు తీసుకోవడం వల్ల మంచి విజయాన్ని సాధిస్తారు మంచి లాభాలు పొందగలుగుతారు ఆత్మవిశ్వాసంతో పట్టుదలతో ముందుకు సాగుతారు మీరు అనుకున్న విజయాన్ని పొందగలుగుతారు పది మంది చేత మెప్పు పొందగలుగుతారు శభాష్ అనిపించుకోగలుగుతారు ఈ మిథున రాశివారు ఈ మిథున రాశివారు ఈ మాసంలో అనుకున్నది అనుకున్నట్టుగా చేయడానికి మంచి ధైర్యంతో ముందుకు సాగుతారు సంఘంలో మంచి గౌరవ మర్యాదల్ని పొందగలుగుతారు పెద్ద పెద్ద రాజకీయ నాయకులతోటి గొప్పవారితోటి మంచి సంబంధ బాంధవ్యాలు కూడా ఏర్పరచుకోగలుగుతారు ఈ మిథున రాశి వారు కుటుంబంలో కొన్ని శుభకార్యాలు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి కుటుంబంలో అందరూ కూడా ఆనందదాయకంగా ఉంటారు ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో సహ ఉద్యోగులతో మెలసి ఉండడం వల్ల వారి వల్ల మీకు మంచి పేరు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది పై అధికారులు కూడా మిమ్మల్ని మెచ్చుకోవడం జరుగుతుంది అధికారుల దృష్టి మీ మీద పట్టడం కూడా జరుగుతుంది అలాగే అప్పులు ఈ మాసంలో కొంత భాగం తీర్చుకోగలుగుతారు అలాగే నిరుద్యోగులకు మంచి మంచి అవకాశాలు అంటే ఈ ఉద్యోగం బాగుంటుందా ఆ ఉద్యోగం బాగుంటుందా ఏ ఉద్యోగంలో ఎదుగుదల ఉంటుంది అనేటువంటి కన్ఫ్యూజ్నెస్లో ఉంటారు అంటే మీరు అనుకున్నటువంటి ఉద్యోగాలు నాలుగైదు రావడం వల్ల ఏ ఉద్యోగంలో మనం చేరితే మన గ్రోత్ బాగుంటుంది మన అభివృద్ధి బాగుంటుందని ఆలోచనలో ఉంటారు నిరుద్యోగులు దూర ప్రాంతాలకు కూడా వెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి ఉద్యోగ రీత్యా నిరుద్యోగులకు అంటే విదేశాలలో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా విదేశాల్లో కూడా మీకు ఉద్యోగాలు మంచి ఉద్యోగాలు లభించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి అంటే స్వదేశాన్ని వదిలి దూర దేశాలకు వెళ్ళేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఉద్యోగ పరంగా అలాగే వ్యాపారపరంగా మూడు పూలు ఆరు కాయలుగా ఉంటుంది వ్యాపారస్తులకి మంచి లాభదాయకంగా ఉంటుంది మీ చేతి కింద పనిచేస్తున్న వారిపైన ఒక దృష్టి పెట్టండి కొంత నష్టపోకుండా ఉంటారు చాలా జాగ్రత్తగా ముందుకు సాగగలుగుతారు అలాగే అధికమైన పెట్టుబడులతోటి భాగస్వాములు తోటి విదేశాల్లో కొత్త కొత్త వ్యాపారాలు పెట్టాలి అనుకునే వారికి మంచి లాభసాటి అయినటువంటి లాభాలు పొందడానికి ఇది ఒక మంచి అవకాశంగా వినియోగించుకోండి అలాగే ప్రేమికులు ప్రేమించిన వ్యక్తితోటి ఆనందదాయకంగా ఉంటారు మీ యొక్క ప్రేమని అర్థం చేసుకుంటారు స్త్రీలు పురుషుల్ని పురుషులు స్త్రీని డబ్బు మీద వ్యామోహం ఉందా లేదా నిజమైన ప్రేమ ఉందా అని ఒకరికొకరు టెస్ట్ చేసుకోవడం కూడా జరుగుతుంటుంది కొంతమంది ప్రేమికులలో నిజమైన ప్రేమకి ప్రాణాలు ఇవ్వడానికి కూడా వెనుకాలని ఉన్నారు అలాగే వీరు పెద్దల యొక్క సహాయ సహకారాలతోటి వివాహం చేసుకొని వారి జీవితాన్ని ముందుకు సాగించాలనే ఉద్దేశంతో ఎంతో ఆనందంగా ఉంటారు అలాగే విదేశాల్లో వివాహం చేసుకోవాలి అనుకునే వారికి కూడా ప్రేమ వ్యవహారంలో ఉన్నవారికి స్వదేశంలో ఉన్న తల్లిదండ్రుల యొక్క పర్మిషన్స్ తీసుకొని చేసుకోవడం కూడా విదేశాల్లో ఆగిపోయినటువంటి మీ వ్యాపారాలు కానీ విదేశాల్లో ఆగిపోయినటువంటి మీ చదువులు చదువులు కానీ మిలిపి ఏ ఇబ్బందులు కూడా లేకుండా అవన్నీ కూడా ముందుకు సాగుతాయి ఈ సెప్టెంబర్ మాసంలో రాజకీయ నాయకులకు మంచి భవిష్యత్తు ఉంటుంది ప్రజలని దృష్టిలో ఉంచుకోండి రాబోయే ఎన్నికల్ని కూడా మీరు దృష్టిలో ఉంచుకొని మీరు ఇప్పటి నుంచే ప్రజలకి ప్రజలలో ఒక మనిషిగా నిలబడి ప్రజలకు కావలసిన సహాయ సహకారాలు అందించండి గొప్ప వ్యక్తిగా మిమ్మల్ని కొట్టేవారు ఎవరున్నారు ఒక గొప్ప స్థానాన్ని అధిరోహించేవారుగా ఉంటారు